ఫైనల్గా మనం ఆర్డర్ చేసుకున్న ఐటెంలు అన్నీ వచ్చేసాయి. వీటి పేరు అయితే నాకు కూడా తెలియదు, మన అభిలాష్ ఆర్డర్ చేశాడు. ఇది
కారం ఎక్కువైతే ఏముంది, చిన్నప్పుడు నీళ్ళు పక్కన పెట్టుకొని ముంచుకొని తీసుకుంటా ఉంటామే.
అయ్యో రోడ్డు కదలటం మనవి
రోటీ లేని అట్టే ఉన్నాయి.
ఏందో రా
ఇప్పుడే మాట్లాడినా, జాంకాయ ఓలు కోసిస్తే 50 అంట, మీరు కోసుకుంటే 100 అంట.
ఏం నాయనా దీని ఎవరికి ఇవ్వమంటారు చెప్పండి.
ఏమో మాట ఆయన చెప్పినాడు, అభయ మేము కోసిస్తే 50, మీరు కోస్తే 100 అని చెప్పినాడు.
అన్నా ప్లేట్లన్నీ కడిగేస్తానన్నా.
Hi friends, welcome to Giftsofthenaturevlogs. ఈ రోజు మాత్రం వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రశాంతంగా ఇంటికాడైతే ఈ రోజు పడుకో ఉన్నా. ఇప్పుడు టైం వచ్చేసి 9 కావస్తుంది. మనోడు ఫోన్ చేసి మామ ఈ రోజన్నా డాబాకి తీసుకుపోతావు తీసుకోపోవాలన్నారు. రే ఇప్పుడు టైం ఎంత అంటే ఏ టైం అయితే రా ఆకలి పడుతా ఉంది, ఖచ్చితంగా తీసుకోపోవాలరా అన్నాడు. ఒరే నాయన నాకేం బాగాలేదురా, నిన్నంతా కూడా ఒళ్ళు నొప్పులు, జలుబు, దగ్గు ఇవన్నీ ఉన్నారు, ఈ టైంలో పోవడం చాలా కష్టం రా అంటే మదన నెట్ అయితే ఒప్పించేసి అజయ్ని మదనని సాయని అందరిని తీసుకొచ్చేసాడు. ఈరోజు ఖచ్చితంగా పోవాలని చెప్పి ప్లాన్ చేశాడు. ఏం మదన ఈరోజు ప్లాన్ ఏంది డాబాలో?
ఏంలే, మొన్న ఒక వీడియో చేసాం, నైట్ వీడియో. అప్పుడు బుద్ధి లేక వీళ్ళకి మాట ఇచ్చా, రే ఇల్లు కాదు కాదు కాదు, నైట్ రే వీడియో చేద్దాంరా మంచి వీడియో అన్న.
ఇచ్చిన మాట తప్పుతావు.
పొద్దుపోయి యాడ్ చేస్తావు నువ్వు, ఒక వీడియో వద్దు ఏమొద్దు నువ్వు పా అన్నాడు ఈడు.
ఈ టైంలో వద్దు, ఈ టైంలో వద్దు,
అన్నాడు ఈడు కూడా వద్దు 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 అన్నాడు.
పొద్దుపోయింది,
సరేరా ఈ వీడియో చేస్తే డాబా పోదాం అనుకుంటున్నాను రా అన్న. భలే వాడివే, వీడియో కదా ముఖ్యమా, చేద్దాం రా అన్నారు.
వీడియో కదా ముఖ్యం చేద్దామా?
అన్నారే ఆ రోజు అంతే. నా రోజు నుంచి నన్ను చంపేస్తున్నారు, డాబా ఎప్పుడు డాబా ఎప్పుడు డాబా ఎప్పుడు.
చాలా రోజులైంది. నేను
సరే ఇంకా అందరం కలిసి సరదాగా ఇంక సరే ఈ రోజు పోదామని ఫిక్స్ అయినా.
ఓ పోయేది కదా సమస్య. మనోడు ఇంతకుముందు డాబాకు మా ఫ్రెండ్స్తో పోతే మోసం చేశాడు. ఏం తెలుసా, నేను ఈరోజు నాన్ వెజ్జే తిన్నాను, నాకు ఖచ్చితంగా
చూడన్నా
ఒరే అదేందా మన వీడియోలో వాడు నేను నా బాగలేదు నేను తిన్నాను చెప్పి వెనకాల ప్లేట్కి తోడుకొని తింటా ఉన్నాడు. నేను ఏంట్రా ఈడని చూస్తే
నువ్వు కొద్దిగా నేను తిన్నాను.
అయ్యా డాబాలో కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, అవన్నీ ఖచ్చితంగా పాటించాలా.
కొద్దిగా వెనకాల వేసుకొని అవునాయో
కాజు ఫ్రై మాత్రం కావాలన్నా
లిమిట్ గా తినాలా?
అప్పుల పాలు అయిపోతాం. ముందుగా మనం మాట్లాడుకుందాం. చేయండి చేతిలో చేయండి.
నా వద్దులేనా.
ఏరా
ఈరోజు శనివారం అన్నా,
అవన్నీ వద్దు, అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి
అయ్యా ఫస్ట్ ఎన్ని roti తింటాం?
శనివారం ఈరోజు వద్దు
ఆహా అవన్నీ కాదు, కాజు ఫ్రైలు చెప్పము.
అన్న. అవన్నీ కాదు, కాజు ఫ్రై ఉన్నా
అవన్నీ కాదన్న, అయ్యి
ఒరే ఒరే నాయనా, చికెను, మటను, ఫ్రాన్స్, చేపలు ఇన్ని ఆర్డర్ చేసుకున్నా కూడా, మటన్ ఆర్డర్ చేసుకున్నా కూడా
మటనా? మటన్ ఏందా? నేర్రా డాబాకి.
కాదు నా అంత డబ్బులు అవుతున్నా.
అన్నా నువ్వు తినపలేదన్నా.
ఈడు ఆర్డర్ చేసే ఐటమ్లు చూస్తే ఏం తెలుసా, కాజు ఫ్రై ఏదంటా ఉంటాడు.
ఒరే ఇట్ట అంటాడు కాజు ఫ్రై చేసి ఇట్ట అంటాడు. సరే పదాం, ఇది బయలుదేరదామా?
అంతే అయిపోయింది.
బయలుదేరేద్దాం, నా టైం అయిపోతా ఉంది.
చలి చలిగా ఉన్నది, మంచి కాలం కదా.
నేనైతే మాస్క్ కూడా వేసుకోండా.
అందుకే ఆటో తెచ్చేసి
మనోడు ఆటో తెచ్చినాడు, ఇంకైతే బయలుదేరదాం.
ఆటోలో బయలుదేరి ప్రశాంతంగా వెళ్దాం. మనోడు ఎక్కడికైనా ఆటో తీసుకొచ్చేస్తాడు, బైకులు అయితే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఆటో అయితే ప్లాన్ చేస్తాడు.
అందరు కలిసిపోదాం అన్నాడు సింపుల్ గా. సూర్య ఏందో కోడి పిల్ల ముడుకున్నాడు.
ఒకటి చూసినా మొత్తం 5 మంది ఉన్నారు బ్రో, 500 అవుతుంది అంతే కదా.
5 మంది ఆటో సరే 500 ఇచ్చేస్తా బా నీకు.
అదే మనిషికి 500.
బా మనిషికి 500 అంటే నాయన 2500 5 5.
మనిషి లేకుండా అంతే.
నువ్వు ఈడు చెప్పడం ఫస్ట్ మాత్రం
తక్కువే కదా
ఇప్పుడు
ఐదంతా 500 అవుతుంది అంటే నేను అందరం కలిపి 500 అనుకుంటున్నా.
వీళ్ళు తినరు, మునిసాయి సూర్య తినరు.
వాళ్ళ దగ్గర చిన్న 250.
సూర్య చూడండి అట్ట పొదుగుడు కూడా కూర్చోన్నాడు కూర్చోన్నాడు.
మొత్తానికి ఇప్పుడు నాయుడుపేటగా విద్యానగర్నా?
మూల విద్యానగర్కి మీరే కదా విద్యానగర్ అన్నారా?
సరే, విద్యానగర్ లో మంచి డాబా సెలెక్ట్ చేసుకొని పోదాం.
నా తెలీదా, విద్యానగర్లో అన్ని మంచి డాబాలే.
ఏది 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 దగ్గరుంటే అది, కాకపోతే రేట్లే కొంచెం ఎక్కువ.
ఏమలేషా
సర్లే మనిషికి 500.
ఒరే వాడు నాటేదోళ్ళని వాడిని డిస్టర్బ్ చేయబా, నీ సాయి చూస్తాడు వాడు.
ఆయన అవేమో తిరిగేస్తాడు.
ఈడికి అటువంటి ఏం పట్టించకూడదు,
వాడు కట్టుబండి ఏం మాట్లాడకూడదు, వాడు పాతా ఉండాలి చూసి. అభిలాష మంచు కాబట్టి నిదానంగా పో, మనకు కనిపించేది ఎంత ఒక 2 మీటర్లు కనిపిస్తుందేమో, జాగ్రత్తగా పో, అవతల మంచు ఉంటది.
నిదానంగా పోరే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు ఫుల్గా బాగాలేదు, ఫుల్ జలుబు. 3 మాత్రలు ఇచ్చాడు మదన్న, ఈ మింగిర తగ్గిపోతే ఎలా లోపల అని చెప్పాడు.
జలుబైనా తట్టేస్తాంలే పద అన్నాడు.
అందరూ పోతున్నాడు, మనం కూడా పోవాలనా?
ఏదో ఒకటి తట్టేద్దాం,
ఒరే వయసులో పెద్ద అన్నట్టు అనబాకరా.
డాబా అయితే దగ్గరికి వచ్చేసింది.
అయ్యా ఇంత ముందు తిన్న డాబాలే ఈ లోపల కొత్తగా తీసుకుపోతున్నారు.
బాగలేకపోవాలా?
టేస్ట్ బాగుంటుంది రాడా.
ఏదో ఒకటి వేసేద్దాం.
బాగుంటుందనా?
వీళ్ళందరూ కలిసి డాబా తీసుకుపోయినారా? ఆడ కడ్డీలు సాంబ్రాణి వాసన.
ఇంతకుముందు మేము అనుకున్న డాబాకే మళ్ళీ అక్కడికైతే వెళ్తున్నాము.
పాత పాత డాబాకే పోతున్నాం, అదే బెస్ట్. వీళ్ళు నమ్ముకుంటే అంతే. మా పెద్దనేం చెప్తుంటాడు, ఒక సామెత చెప్తుంటాడు, ఎదవలు యాత్రకు పోతే ఎత్తడానికి కొంతమంది, ఆడడానికి కొంతమంది బాగా.
మునిసాయి మునిసాయి
అది
పునః ఏందన్నా వరుసగా కూర్చునేస్తున్నారా?
ఒకటి చెప్తున్నా డాక్టర్, చెప్పురా.
Lollipop semi grave sausage.
అబ్బా, lollipop saucy type
Semi grave saucy type
50 roti, ఒక పంజాబీ, ఒక మొగలాయి చికెన్.
మొగలామా
మొలగామా?
మొగలాయి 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 చికెన్ రా.
మొలగామేంద్ర?
సాసు టైప్ లెగ్ పీస్ ఉంటాయి కదా, లాలీపాప్ అవి 2 ప్లేట్లు.
లాలీపాప్
ఇంకేమన్నా కావాలా?
కాజు ఫ్రైనా
అండాకేమో ఒకటి, అండాకేమో.
కాజు ఫ్రైలు వద్దు, వద్దు వద్దు, కాజు ఫ్రైలు వద్దు. ఇది
అన్న అసలు ఇచ్చినా ఈరోజు నాన్ వెజ్ సాటర్డే కదా.
రే మున్సాయి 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 రే, నీకేం కావాలా
రే కాజు ఫ్రై మాత్రం వద్దురా,
అవునరా
మున్సాయి?
కాజు ఫ్రై మాత్రం వద్దు బ్రో.
అవునరా.
మున్సాయికి ఏం కావాలా?
ఇంటికాడే మనం మాట్లాడుకున్నాము, దయచేసి కాజు ఫ్రైలు మాత్రం.
ఇప్పుడు ఇది ఇంత ఉంది, ఇంత ఇది ఇంత అవ్వాలి ఇప్పుడు ఈ రోజుతో.
సరే వెనక్కి తిరుగు, పైకి లేసి వెనక్కి తిరుగు.
అయ్యి వదిలేసి అవి సీక్రెట్ అది.
కొండలు ఉన్నాయి
మొత్తానికి ఎన్ని ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చారా? అప్పుడు వరుసగా చెప్పు ఏమేమి ఇచ్చారు.
Punjabi,
Mughlai 50 roti,
Mughlai, leg piece, lollipop sausage type, 50 roti, ఒక గంట టైం
50 roti, అండాకేమో.
ఇంకా
కాజు ఫ్రై చెప్పలేదు.
సరిపోదు. మళ్ళీ నెక్స్ట్
నెక్స్ట్ రౌండా?
అండాకేమో వేస్ట్ ఏమో
ఏం కాదు.
అసలు. అండాకేమో అనవసరం చెప్పా, అది రేపు ఇప్పుడు తెస్తాడు.
అనవసరం కదా, క్యాన్సిల్ చేస్తా. అండాకేమో బదులు ఇంకో పంజాబ్ చెప్పుకుందాం.
అదే మేలే.
అండాకేమో అండాకేమో సరేలే, అండాకేమో బాగుంటుంది రేడు. ఆహా ఏడు ఫ్రెష్గానే ఉంటుంది అండాకేమో. వద్దు వద్దు, ఎందుకు
అండాకేమో బదులు ఇంకోటి చెప్పుకున్నాం, మనకి కూర కలిసి వస్తుంది బాగా కావాలి బ్రో.
అబ్బా అవసరమేమి?
ఇందా నాకేమో నిన్నటి అన్నాడు, ఈ రోజు ఇప్పుడు ఏమన్నాడు పంజాబీ అంట. లేదు ఈ రోజు ఫ్రెష్ దోశ
ఒరే పెద్ద అంటారట బాగానే.
ఫైనల్గా మనం ఆర్డర్ చేసుకున్న ఐటెంలు అన్నీ వచ్చేసాయి. వీటి పేరు అయితే నాకు కూడా తెలియదు, మన అభిలాష్ ఆర్డర్ చేశాడు. దీని పేరు ఏం పేరు అభిలాష?
మొగలై
మొగలై చికెను, అలాగే ఇది పంజాబీ చికెను, 35 roti.
పంజాబ్
మన వాళ్ళు ఏం చేస్తారు ఇవన్నీ నాయన?
సరిపోతుంది.
50 roti చెప్పింది తక్కువ అప్పటికి.
50 చెప్తే 30 వచ్చాయి.
5 నిమిషాలు ఆగు, తడేసేస్తారు.
యాగేరా తడి వేస్తారు.
అలాగే మరి ఎలా మంది
తల తల కొంచెం
ఇంకా ఉన్నాయా
ఇంకా ఉన్నాయి.
తలేస్తారు చెప్పని చెప్పు మెయిన్.
ఫ్రెండ్స్?
ఎంత
ఇంకా ఆర్డర్ చేసినారు ఈరోజు నాకు తెలిసి ముంచి పోతారు,
ఇట్లేసి ఊపిరి కూడా తీసుకోరు,
చట్టానే ఉంటారు.
ఆడుతా ఉంటారు చెయ్య.
సాసీ టైప్ లెగ్ పీస్
అమ్మో పెద్ద తినేస్తున్నారు.
పట్టేశారా పట్టేశారా
తడేస్తారు
అబ్బో ఏరేస్తున్నారా.
రే ఏ ఉండి చేటట్లేరు ఫ్రెండ్స్. ఇలా వదిలితే సందు వదిలితే ఈ టైంలో మాత్రం, ఈ టైంలో మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ అవ్వకూడదు.
కాదు మూడు పెట్టుకున్నాడే. ఒరే ముడిచాయి నీది,
ఏం చేస్తారా?
నీది కూడా ఇడుతున్నా.
సారీ రా మున్సాయి,
సారీ రామన్ ఈ ఒక్కసారికి
మనమే వేసుకున్నా చిరు
అంటే కనిపించలే వాళ్ళకి ఆపుకోలే మేము. సారీ మున్సాయి.
ఏదో ఆత్రంతో ఆపుకోలేక.
ఎన్నిరా చెప్పేది? ఏడేమో డబ్బులు లేకపోయా, మీరేమో చెప్తా ఉంటారు, అవసరమేమి?
సర్లే, బిల్లు కట్టింది నువ్వే కదా.
నా బాధ కూడా అదే కదరా.
సాసీ టైప్ roti వేసుకుందాం.
వీడియో చూడనా
ఓట్స్ తింటా ఉంటారు. అన్నకి మా క్యాన్సిల్ చెప్పారు కదా,
పెట్టుబడి
అయ్యా క్యాన్సిల్ గిన్సిల్ ఏం చెప్పలేదే మనోళ్ళ, కానీ చేస్తున్నారా?
చెప్పలే చెప్పలే.
మన వాళ్ళే కదా, కడుపు నిండా తిన్నారా.
తినే తినో బ్రష, నీకన్నా ఎక్కువే ఉందిరా.
పైగా సరదాగా వంద అంటాం కానీ లోపల అందరం వచ్చి కలిసి తింటేనే బాగుంటుంది.
అవును,
అవును కదరా, అవును కదరా, అందరూ వచ్చి కలిసి తింటే బాగుంటుందా? అంటే కలిసి కూడా బిల్లు కడితే ఇంకా బాగుంటుందేమో.
అది ఆ మాట చెప్ప, ఆ మాట అది అది ఆ ఊసే రాకూడదు ఇక్కడ.
ఆ మాటే అనకూడదు. బాగున్నాయి ఫ్రెండ్స్ కర్రీస్ అన్నీ.
కాదు, 20 మంది ఆ టేబుల్ మీద కూర్చొని ఇచ్చేసి
అభిలాష్ చెప్పరా బాగుందా లేదా? అదన్నా తలకాయ ఇటు ఉంచేసి ఉంచిన తలకాయ లేపెట్టట్లేవా?
చెప్పినా ఉంచి
కొంచెమే మేలు తిట్టామనుకో అయిపోతుంది.
ఇంకా అయిపోతుందా?
ఇది మదన్ చూడు అప్పుడే సగం వేసేసుకున్నాడు.
అప్పుడే తడేస్తున్నాడు.
ఎన్నిరా తినేది, ఎంతరా తినేది?
అన్ని టేస్ట్ చూడాలి కొద్ది కొద్దిగా, అప్పుడే
అదేమన్నా పైన తెల్లంగా
దాన్ని గుడ్డు అంటారులే, నువ్వు ఎప్పుడు చూసిండవు.
తెచ్చేసాడు, గ్యాప్ లేకుండా. పెట్టి పైన పెట్టి పెట్టి.
ఆనియన్స్ అయ్యా, ఆనియన్స్
ఒరే నాయనా వాడు చూడరా, ఒరే నాయనా సరికేంద్రది
ఒరే వాడు ఏకలు కూడా తినేస్తున్నాడు.
ఒడేంద్ర నాయన.
సూర్య ఏదో ఒకటి తింటారు నువ్వు కూడా.
సూర్య జీడిపప్పు ఫ్రై అన్నా ఆర్డర్ చేసుకోరా.
ఓడిని అంటున్నావు కానీ మమ్మల్ని అడగచ్చు కదా, నేను తింటానని చెప్పు.
చేయలే సూరి సూరి తిన్నానని చెప్పురాట.
అది
ఇదే ఏమిరా ఎరగడ్డనయ్యా
ఏమన్నా నువ్వు
ఇంకా
నాయన, సందు దొరికితే పడిపోతున్నారు కదరా పైన.
తినమల్ల విజయ్.
తినాలి తప్పులేదులే.
నోట్లోంచి మాట రావట్లే.
బా నమ్మకాయ
వెనబడే కూర నాకు వేయలేదే.
ఇంకో ఏమన్నా? ఆ కూర మాటకి ఎవరు బాగా
ఏనా బాలా
ఇంకా ఎవరు ట్రై చేయలే.
చేసుకో నీకేమన్నా.
ముంసాకి కిరా చేసుకున్నా.
ఒరే రోటీలు అవ్వట్లేదు, కూరలు అన్నీ అయిపోతున్నాయా? ఏమో ఎక్కడ పోవాలంటావు?
కర్రీ బాగా చేస్తున్నారు పాల్ట్.
మనం ముందుగా మాస్టర్ చెప్పుండాలనా, కారం ఎక్కువ వేసి అని చెప్పుండాలా.
బాగా మాత్రం చెప్పావా?
కారం ఎక్కువగానే ఉంది నాకు. కారం ఎక్కువైతే ఏముంది, చిన్నప్పుడు నీళ్ళు పక్కన పెట్టుకొని ముంచుకొని తీసుకుంటా ఉంటామే.
అయ్యో roti కదలటంలే మనవి.
roti లేని అట్టే ఉన్నాయి.
ఏందో
వేసుకో.
మన ఎన్ని బెటర్ రానే
ఏంద్రా
అది నాకు ఇష్టం. చెప్పుకున్న కాడికి నీట్గా ఊడ్చేయాల,
తృప్తిగా
కడిగిచ్చేయాలా?
అటు కాకుండా జమ్మాలు చెప్పేసుకొని మిగిలి పెట్టేసి ఆడు పెట్టేసి పోకూడదు. అది నా ఇదొకటి తింటా ఉంటే అయిపోతూ ఉండాల.
ఇంకా రాలేదా?
కర్రీ అయిపోయింది అన్న, మెయిన్ కర్రీ ఆగిపోయింది.
కర్రీ అయిపోయింది.
చెప్పేస్తున్నాడు ఆల్రెడీ, వస్తుంది.
చికెన్ బోన్ కర్రీ మళ్ళీ మన వాళ్ళు సరిపోక
టెన్షన్ పడకండి, టెన్షన్ పడకండి, వస్తుంది, అదృష్టవంతులే.
అది వేసేయాలా?
కాజు ఫ్రై తిన్నానా
ఏందో కాజు ఫ్రై మాత్రం చెప్పాలి, అన్నీ చెప్తున్నారు.
మనం మాట్లాడేసాం దాని గురించే.
మాట్లాడే సార్ మీరు ప్రతిజ్ఞ చేస్తారు.
అన్నా?
కానీ
ఉట్టి తీసి మదన మీద పెట్టానంట్రా. కాజు ఫ్రై
మొక్క తీసి ముక్కులో పెట్టేస్తా.
చూడరా, కర్రీ అయిపోయింది. ఎప్పుడు వస్తాడో ఏందో.
వచ్చేస్తారు లేదా
ఎప్పుడు వస్తాడో ఏందో సూర్యుడు ఎలా.
ఫ్రెండ్స్, రోటీలన్నీ ఆగిపోయినాయంట, మన వాళ్ళు తిడతా ఉన్నారు. అందుకని చెప్పి బోన్ కర్రీ మళ్ళీ ఆర్డర్ చేయించాం మదన్ కాడ. దానా ఫస్ట్ బోన్ నిన్నే.
ఉంటే ఫోటో తీసుకుంటా.
నేను
కింద
కాలుతుందిరా నైనా, చేతులు కాలుతాయిరా. ఒరే నోరు కలిపద్దురా, ఒరే ఆగరా, ఒరే పెద్ద అని చెప్తున్నా కాసేపు ఉండా. బా ఒకడు తాడు తన్నేవాడు అయితే వాడు తలం తన్నేవాడు ఇంకోడు.
స్టార్ట్ అయింది.
వీళ్ళరా సరైనోళ్ళ.
నన్ను ల్యాక్ చేస్తున్నా. అది 2 రోజులు కలిపింది.
చాలరా నాక. ఇగో నాదొకటి ఎత్తుకో అభిలాష.
నాకు ఇన్న ఒకటే.
నీకు ఎన్ని ఉన్నాయి?
ఒకటేనా ఉండేది?
ఎవరూరికి ఎంత వచ్చి చెప్పండి ఫస్ట్.
అనా మేము అభిలాష్ సర్దేసుకుంటాం దీని వరకు, మున్సాయి వరకు సర్దన్నాను.
ఇదిగో రెండు.
ఫ్రెండ్స్ మనుషులు వచ్చింది మాత్రం 5 మంది. ప్లేట్లు చూడండి, 50 ప్లేట్లు తక్కువ లేవు. మదన నోటి మీద చేయి గమ్మని పెట్టుకున్నాడు, ఏం చేయాలరా దేవుడు
మీరు ప్లేట్లు చూస్తున్నారు, నేను లెక్కలు.
నా లెగ్ పీస్ ఒకటి చూపించిన.
అన్నా లెగ్ పీస్ నా.
ఇగో చూడు,
నాయనా.
అన్నా
ఇగో ఇగో రే, ఈ రెండు
తలా ఒక లెగ్.
అన్నా తలా ఒక లెగ్.
ఫోన్లు అమ్మేసుకోండి.
ఇంకో ఫైనల్ గా తలా ఒక leg piece, kaju curry, Thums Up,
ఫైనల్గా తలా ఒక లెగ్ పీస్
ఒరే
ice cream.
అంతే, ఇంకేం లేదు. కీరు లాస్ట్.
కాదు కాదు, నాకు అర్థం కాదు, ఆడ కడుపులో ఏం కనిపించడం లేదు. ఎంత అది ఆడపోతుంది తిన్నదంతా.
ఫ్రెండ్స్, కర్రీ లేక వాదికి మనోళ్ళు 6 roti మిగిల్చేశారు. 6 5 30 రూపాయలు, 6 5 30 అన్నా
అంతే.
7 రూపాయలమ్మా.
ఏడా
6,034, 7 రూపాయలు ఒకటి.
7 రూపాయలు అంట ఒక roti. ఈ roti మిగిలించుకొని పార్సల్ చేసుకొని ఇంటికి పోవడమే బెటరు. దీని బదులు 300 రూపాయలు కర్రీ ఆర్డర్ చేసేటట్టున్నారు.
లేదు, పొద్దున్న తింటా బాబా, దాన్ని పొద్దున్న తినమల్లే
పార్సల్ కట్టుకెళ్ళిపోదామా?
పార్సల్ గడిచి
పార్సల్ చేసుకెళ్ళిపోదాం. కానీ ఈరోజు బిల్లు నాకు తెలిసి వాచిపోద్ది అనుకుంటా, 3000 దాకా అయిపోద్ది అనుకుంటా. 3000 అయిపోద్ది
అంత అంత అవ్వదు, అంత అవ్వదు,
అంత అవుతుందిలే.
ఎంత అవుతుంది?
ఒక 2000, 2500.
అంత అవ్వదు. ఒక 4,000.
4000.
ఇప్పుడు ఇంకో మళ్ళీ ఎక్స్ట్రా
రెండు అవుతుంది, రెండు రెండు
నేను బస్సు ఎక్కేస్తా అటు పోయి, మీరు నిదానంగా వచ్చింది బిల్లు కట్టేసి.
ఉందా?
రెండు రెండు అవుతురా కరెక్ట్గా.
నేనున్నాను.
కరెక్ట్గా ఒక 2000, 2000.
ఎంత? 2000 అవుతుందా? సర్లే ఏం కాదులే,
దగ్గర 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 2000 దాటదు.
ఇంకో
సర్లే ఏం.
చూసారు కదా, 5 మందికి సాయి నిన్న క్యాల్కులేట్
కొన్ని ఎక్స్ట్రా ఉండాలి లెగ్ పీస్లు తినమా
అదే
చేశారు.
నా.
ఇంకో రౌండ్ ఫిగర్గా 3 చేద్దాము.
ఇప్పుడు లాస్ట్ ఫినిషింగ్ టచ్
3
కీరు
5 చేసిన తప్పే ఉండదా?
కీరు, kaju curry, ice cream, Thums Up,
kaju curry కాదు, కాజు ఫ్రై.
kaju fry, leg పీసులు.
మనం మనిషికి 3 ముక్కలు కూడా రావునా? 300 రూపాయలు వస్తుందా కాజు ఫ్రై.
ఏదా కాజు కర్రీ 150 రూపాయలు.
ఏ ఓ ప్రశాంతంగా తినండి, ఎంత కావాలో అంత తినండి.
ఇంకేమో తినేదానికి
నేను బయలుదేరేస్తా ఎడదాకా బిల్లు. రే ఎక్కువసేపు ఉండకూడదు, ఎమగంట వస్తుంది. లేండి ఇంటికి బావాలా.
తల్లి కూతురు న్యాయం ఉండాలి.
కొట్టుకున్నాదిరా, ఎవడో తిట్టుకున్నాడా ఈడే. ఇగో ఫ్రెండ్స్ వాళ్ళు తమాషకి ఇగో రోటీలు కూడా మిగిలిపోయినాయి.
ఫ్రెండ్స్
తిన్నా తినలే అనుకుంటాను
ఒకటి.
చేయగడుకుందాం అని చెప్పి అక్కడికి వచ్చేసరికి మన వాళ్ళు జామ చెట్టు దగ్గరికి వచ్చేస్తున్నారు.
ఆహా అన్న, గుడ్లు అమ్ముతారు.
తినింది అరిగేదానికన్నా ఒక చిన్న జాంకాయ అన్నా
ఎవరు లోపల అడగల
మాకు రెండు కోసేయండి.
కోసుకుందాం, ఏం చేస్తాం ఇంత దూరం వచ్చింది బిల్లు కట్టలా.
అని అడదాంలే.
ఉండాయి సూర్య
వెనకాల అయితే ఉన్నాయి, అంటే వాళ్ళకి కనబడవు.
ఆల్రెడీ తెచ్చాడు, ఆల్రెడీ తెచ్చాడు.
పుండ్లా కాయలు అనేది కనబట్టలేదా? అట్టనరా ఏదరా ఏం
ఇప్పుడే మాట్లాడినా, జాంకాయ ఓలు కోసిస్తే 50 అంట, మీరు కోసుకుంటే 100 అంట.
నాయనా దీని ఎవరికి ఇవ్వమంటారు చెప్పండి?
ఏమో మాట ఆయన చెప్పినాడు, అభయ మేము కోసిస్తే 50, మీరు కోస్తే 100 అని చెప్పినాడు.
అన్న ప్లేట్లన్నీ కడిగేస్తానన్న.
ప్లేట్లన్నీ.
వద్దులే నాయనా వెళ్దాం రండిరా.
ఫ్రెండ్స్ చూసారు కదా, బిల్ అయితే మనోళ్ళు చాలా ఎక్కువ అయిపోద్ది అనుకున్నారు. ఎంత
1692 రూపాయలు.
1692 రూపాయలు అయింది. 92 రూపాయలు తగ్గించి 1600 తీసుకున్నారు. అది కూడా మన సాయన్న చాలాసేపు మాట్లాడాడు దానికోసం. ఇంతకుముందు మేము 3500 తింటే ఏం తగ్గించలేదు బ్రో, ఈసారి మనం తగ్గించినసరికి 92 రూపాయలు అయితే తగ్గించారు. అందరికీ thanks bro.
కానీ ఫ్రీగా వచ్చింది ఏంటంటే జాంకాయలు వచ్చాయి.
జాంకాయలు జాంకాయలు
జాంకాయలు కూడా దాన్ని 50 రూపాయలు జాంకాయలు తినేసారు. ఇంకా 6 roti మిగిలితే పార్సల్ చేయించుకునేసాం.
కవర్ చేస్తాను
జాంకాయలు జాంకాయలు.
ఏమదన్నా ఏమనిపించింది నీకు ఈరోజు?
ఏమనిపించేది ఏమన్నా, ఉదయం టిఫిన్ తెచ్చుకున్నారు, జాంకాయ కూర చేసుకుంటారు రోటీలోకి.
జాంకాయ కూర చేసి మేలే ఫ్రెండ్స్, మధ్యాహ్నం ఫుల్ హ్యాపీ. 1600 బిల్ అయింది, 3000 4000 అయిపోద్ది అనుకున్నా.
థమ్స్అప్ మర్చిపోయానా?
ఫ్రెండ్స్ ఏడా ఇప్పుడు విద్యానగర్లో కాబట్టి ఆ రేట్ అయింది. మేము నెల్లూరుకి పోతే ముగ్గురికే కలిపి 1600 అవుతుంది.
మేము ముగ్గురికి ఖచ్చితంగా 1600
ఇక్కడ అందరికి కలిపి 1600 అయింది. అడకాడ బెటరే.
బెటరే. ఇంకైతే ఇంటికైతే బయలుదేరేస్తాం. ఆటో ఎక్కేసి ప్రశాంతంగా. ఆలోచన ఇంటికాడ వెళ్తా వదలవరా,
అయ్యో 50 రూపాయలు ఆయిల్ ఎక్స్ట్రా పట్టాడు.
ఏడ 5 సరిపోయినా టాప్ టైం పాస్ చేసే
ఎవరికి ఏడ దొరికింది టాపు?
టైం పాస్లే గేమ్ పాస్లే
ఏం టైప్ బస్
అక్కడ.
వదలాల్సిందే.
వదులుతాడు లేరా.
ఇంటికాడ వదిలేస్తారంట ప్రశాంతంగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.